నిత్య జీవము అనుగ్రహించును అనునదియే దేవుడు మనకిచ్చిన వాగ్దానం అని యోహాను భక్తుడు సెలవిచ్చాడు. దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తానని మాట ఇచ్చాడు. ఖచ్చితంగా ఆ మాట నెరవేర్చేవాడు ఆయన. ఎందుకోసం అంటే దేవుడు అనగా నిత్య జీవ ప్రదాత. ఆయన కేవలం భౌతిక సంబంధమైన కోరికలు మాత్రమే నెరవేర్చడానికి దేవుడు కాదు. ఆయన ఆత్మ సంబంధమైన ఆశలు నెరవేర్చడానికి, ఆత్మ సంబంధమైన ఆ అనుభవాల చేత మనల్ని నింపడానికి శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు ఆయన. నిత్య జీవాన్ని వారసత్వంగా మనకివ్వడానికి ఇష్టపడుతున్న దేవుడు, మాట ఇచ్చిన దేవుడు ఆయన. నీ సేవకునికి నువ్వు ఇచ్చిన మాట చొప్పున నీ కృపతో నన్ను ఆదరించు ప్రభువా, నీ కృప నన్ను ఆదరించునుగాక. ఈరోజు ఆదరణ లేకున్నావా? ఓదార్పు లేకున్నావా? ఓటమితో కృంగిపోయి ఉన్నావా? అనుకున్నది ఏదీ జరగటం లేదా? ఎన్నోసార్లు ప్రయత్నం చేసి బహుశా నిన్నటిదినం అంటే ఈరోజు ఉదయకాలం ఈ మాట వింటడానికి ఆ ముందు సాయంకాలం కూడా ఏదో ఒక డిసప్పాయింట్మెంట్ నీలో వచ్చిందా? రాత్రి ఏడ్పు ఉండినను ఉదయమున సంతోషం కలుగునని ప్రభు మాట్లాడిన రీతిగా దేవుడు నిన్ను తన శక్తితో ఆయన నింపబోతున్నాడు. ఆయన ఈరోజు నువ్వు దేవుని మహిమ చూడబోతున్నావు. ఒకవేళ ఒక బ్యాడ్ మెడికల్ రిపోర్ట్ నువ్వు అందుకుని వణుకుతున్నావేమో, భయపడుతున్నావేమో ఏం జరుగుద్దని, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు ఆయన. ఓటమితో ఉన్నావా? ఎన్నో ప్రయత్నాలు చేసినా విఫలమైపోయావా? ఇంకొక్కసారి ప్రయత్నించే దేవుడు నీకు జయాన్ని దయచేయబోతున్నాడు ఆయన. నిరాశ నిస్పృహల మధ్య ఒంటరితనంలో ములుగుతున్నావా? అందరూ నన్ను వదిలిపెట్టేశారని చూడు, నీ చుట్టూ దేవుని సన్నిధి, ఆయన ప్రభావం ఎంత గొప్పగా ఉందో ఆలోచించాయి. ఇమ్మానుయేలుగా లోకానికి వచ్చిన దేవుడు నీకు తోడై ఉన్న దేవుడు ఆయన. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. మనుషులు నిన్ను విడిచిపెట్టేయడంలో ఆశ్చర్యం ఏముంది? ప్రతిసారి వింటూనే ఉన్నా లోక సంబంధం మనుషులు ఏదో ఒక రోజు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఇన్ఫ్యాక్ట్ మనుషులు నిన్ను వదిలిపెట్టినప్పుడే దేవుని సన్నిధి ఇంకా ప్రభావవంతంగా నిన్ను కమ్ముకొని ఉంటుంది. Can you experience that? ఆ దేవుని సన్నిధిలో ఉన్న ప్రభావాన్ని నువ్వు అనుభవించగలవా? పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. దేవుని కృప నిన్ను ఆదరిస్తుంది. నిజమైన ఆదరణ దేవుడు నీకు ఇస్తున్నాడు. నీ భర్తను కోల్పోయావా? నీ భార్యను కోల్పోయి బాధపడుతున్నావా? మీ అమ్మమ్మనో నానమ్మనో తాతయ్యనో కోల్పోయి ఏడుస్తున్నావా? తోబుట్టువుల్ని పోగొట్టుకున్నావా యాక్సిడెంట్లో? బాధపడకు, ధైర్యం తెచ్చుకో. ఆదరణ ఇచ్చే దేవుడు ఆయన. వారు మారు మనసు రక్షణ పొందిన వారైతే ప్రభుతో ఉన్నారు. ఒకరోజు నువ్వు మరలా వారిని చూస్తావు. దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువుని స్తుతించండి. దేవుని కృప మిమ్మల్ని అందరినీ ఆదరించాలని మీకోసం నేను ప్రార్థన చేస్తాను.